సత్యం పలికే హరిచంద్రులు, సత్యం పలికే హరిచంద్రులం, అవసరానికో అబద్ధం. నిత్యం నమాజు పూజలు చేస్తాం, రోజు తన్నుకు చస్తాం.
ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని మన యొక్క జాతీయ పతాక ఆవిష్కరణతో కార్యక్రమాన్ని శ్రీకారం చుడదాం. ఈ యొక్క కార్యక్రమానికి మన యొక్క పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది అందరం కలిసి మన జాతీయ పతాక ఆవిష్కరణ చేద్దాం. స్టాఫ్ మెంబర్స్ అందరూ జాతీయ పతాకం వద్దకు రావాల్సింది. దినోత్సవం మన యొక్క దేశం యొక్క సౌభ్రాతృత్వాన్ని, సౌశీల్యాన్ని చాటి చెప్పేందుకు ఇది ఒక సగర్వమైనటువంటి పండుగ మనందరం కూడా గుర్తించాలి. అందుకు మన జాతీయ పతాకాన్ని మనం ఆవిష్కరించుకుని మన యొక్క దేశభక్తికి నిలవైనటువంటి జాతీయ పతాకాన్ని అందరం కూడా గౌరవించాలి. కాబట్టి మీరందరూ కూడా మరొక్క మారు జాతీయ పతాకానికి సెల్యూట్ చేయండి. జై హింద్ చెప్పాలి. జై హింద్. మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. అటువంటి గొప్పదైనటువంటి దేశభక్తికి ఎందరో త్యాగతనులు తమ ప్రాణాలను అర్పించి మనకు ఈ దేశాన్ని మనకు అందించారు. అటువంటి పరాయి పాలనకు స్వస్తి పలికి మన యొక్క భారతదేశ విశాలమైనటువంటి ప్రజాస్వామ్య దేశంగా గణతంత్ర దినోత్సవంగా ఈరోజు ఇప్పటికి 75 సంవత్సరాలు పూర్తయి నేటి నుంచి 76వ సంవత్సరంలోకి మనం రాబోతున్నాం. కాబట్టి మన యొక్క దేశభక్తిని అందరం కూడా గౌరవిస్తూ, నాయకులను, దేశభక్తి కలిగినటువంటి అటువంటి నాయకుల్ని గుర్తుపెట్టుకుంటూ మన యొక్క దైనందిన జీవితంలో మనందరం కూడా ఉండాలి. అలాగే జాతీయ పతాకానికి మనందరం గౌరవం ఇవ్వాలి. అలాగే మన కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి సైనికుల్ని కూడా మనం గుర్తుపెట్టుకుని వారికి కూడా మనందరం కూడా ఈ యొక్క జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని నివాళులు అర్పించాలి. అందరూ కూడా జాతీయ పతాకానికి తప్పనిసరిగా గౌరవాన్ని పాటిస్తూ మన యొక్క భారత జాతి యొక్క కీర్తికి దోహదం అవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మన కమలా టీచర్ గారు కూడా మీ అందరితో తమ యొక్క సందేశాన్ని అందజేస్తారు. రండి మేడం.
One and all, ముందుగా మీ అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే.
అసలు రిపబ్లిక్ డే అంటే ఏంటి? మనకి ఇండిపెండెన్స్ డే తెలుసు. ఇండిపెండెన్స్ డే అంటే స్వాతంత్రం వచ్చినటువంటి రోజు. మరి రిపబ్లిక్ డే ఎందుకు చేసుకుంటున్నాం? స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15 చేసుకుంటున్నాం కదా, మరి మళ్ళీ జనవరి 26 రిపబ్లిక్ డేని ఎందుకు జరుపుకుంటున్నాం? దానికి దీనికి ఏంటి తేడా తెలుసా మీ అందరికీ? ఏంటి తేడా అంటే, మనకి బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలించారు కదా, పరిపాలించి వాళ్ళు వెళ్ళిపోయిన రోజు ఆగస్టు 15, 1947. అంటే ఆ రోజు మనకి మన దేశాన్ని అప్పచెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ 200 సంవత్సరాల పాటు పరిపాలించారు కాబట్టి మనకి ఎలా పరిపాలించుకోవాలి, మన దేశాన్ని మనం ఎలాంటి రూల్స్ పెట్టుకోవాలి అనేటువంటి విషయం ఇంకా డిసైడ్ అవ్వలేదు. దానికోసమని ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు ఒక రాజ్యాంగాన్ని రాసుకోవాలి, మనకి నచ్చిన విధంగా, అంటే భారతీయులందరికీ ఉపయోగపడేటువంటి విధంగా ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అలా నిర్ణయించుకుని దాదాపు 200 సంవత్సరాల తర్వాత మనకి రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. ఆ రాజ్యాంగంలో అన్నిటికంటే అన్ని దేశాల కంటే కూడా హైయెస్ట్ ఆ బుక్ అనమాట, అంటే పేజెస్ ఎక్కువ ఉన్నటువంటిది రాజ్యాంగం మనదేట, మన భారతదేశానికి చెందినటువంటి రాజ్యాంగం. దీంట్లో దాదాపు 1,45,850 వర్డ్స్ ఉన్నాయట. అంటే ఒక రాజ్యాంగంలో రాసినటువంటి వర్డ్స్, పదాలు ఉంటాయి చూసారా, ఆ పదాలు 1,45,850 పదాలని తయారు చేసి దాంట్లో పెట్టారు. అన్ని దేశాల వాళ్ళు నవ్వుకున్నారట, ఇదేంటి ఇంత పెద్ద రాజ్యాంగం రాసుకున్నారు భారతీయులు అని. కానీ మిగతా దేశాల వాళ్ళు రాసుకున్నటువంటి రాజ్యాంగం ఎన్నో రోజులు పనిచేయలే, కానీ మనది మాత్రం స్టాండర్డ్గా అలా ఉండిపోయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మన రాజ్యాంగాన్ని దాదాపు 100 సార్లు మార్చారు. అంటే చిన్న చిన్న మార్పులన్నీ చేస్తూ వచ్చారు. ఎప్పటి పరిస్థితిని బట్టి అప్పుడు మార్పులు అనేటువంటివి జరుగుతూ వచ్చాయి. కాబట్టి ఇలాంటి రాజ్యాంగాన్ని రాసుకుని మనంతట మనం పరిపాలించుకోవడం మొదలుపెట్టినటువంటి రోజే జనవరి 26, ఇదే రిపబ్లిక్ డే. Thank you.
తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం పూడ్చుకుని ఇక జీవనయానం చేయదమా. సాగర మేఘల చుట్టుకుని సురగంగ చీరలా మలచుకుని, సాగర మేఘల చుట్టుకుని సురగంగ చీరగా మలచుకుని గీతాగానం పాడుకుని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయదమా. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వారందరినీ తలుచుకుని మన మానస వీధిని నిలుపుకుని తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం పూడ్చుకుని ఇక జీవనయానం చేయదమా. ధన్యవాదములు.